GitaMadhurimalu. జ్ఞానీ త్వాత్మైవ మే మతం. కృష్ణ పరమాత్మ భక్తి గురించి చెప్తూ నాలుగు రకాల భక్తులున్నారని, అవి ఆర్తభక్తి, అర్థార్థి భక్తి, జిజ్ఞాసు భక్తి, జ్ఞానీ భక్తి. సహజంగానే నాలుగు స్థాయిలు ఉన్నాయనగానే మానవ నైజం వాటిలో ఏది గొప్పది అనే ప్రశ్నను రేకెత్తిస్తుంది. అందువల్ల కృష్ణ పరమాత్మ తనే ఎవరు శ్రేష్టమో 17, 18 శ్లోకాల్లో చెప్తాడు. మనం 18వ శ్లోకం చూద్దాం. 7, 18. ఉదారా సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం అస్థిత సహి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. కృష్ణ పరమాత్మ తేషాం జ్ఞానీ విశిష్యతే అని 17వ శ్లోకంలో చెప్పాడు. అంటే ఈ నాలుగు రకాల భక్తులలో జ్ఞానీ భక్తి లేదా జ్ఞానీ భక్తుడు అందరికన్నా గొప్పవాడు అని అంటాడు. దీనివల్ల మనకి కొన్ని అపోహలు కూడా తొలుగుతాయి. ఒకటి, కలియుగంలో జ్ఞానయోగం అత్యంత కష్టమైనదని, అంత తేలిగ్గా నేర్చుకోలేమని, భక్తి యోగంతో ఆగిపోదామని అనుకుంటారు చాలామంది. కానీ దీనివల్ల మనకు భక్తి యోగంతో ఆగిపోకూడదని, జ్ఞానయోగానికి వచ్చి తీరాలని తెలుస్తున్నది. రెండు, ఆత్మజ్ఞానం ధ్యానంలో కలుగుతుందని ఇంకొక అపోహ. నిర్వికల్ప సమాధిలోకి వెళ్ళాలని, అప్పుడు ఆత్మ సాక్షాత్కారం అవుతుందని అనుకుంటారు వారు. Dhyanam వేరు, నిధిధ్యాసనం వేరు. జ్ఞానానికి రాకముందు చేసేదాన్ని Dhyanam అంటారు. కానీ జ్ఞానం పొందాక చేసే ధ్యానాన్ని నిధిధ్యాసనం అంటారు. ఆ నిధిధ్యాసనంలో తన ఆత్మ గురించి నేర్చుకున్న విషయాలను గుర్తు తెచ్చుకుని దాని మీద నిలుస్తాడు. మూడు, జ్ఞానం పొందితే భక్తి ఉండదు. ఇది ఇంకొక పెద్ద అపోహ. కొంతమంది అంటారు కూడా, జ్ఞాన మార్గానికి వచ్చాక నాకు భక్తి సన్నగిల్లింది అని. అలా అన్నారంటే వారికి వేదాంతం సరిగా అర్థం కాలేదు అని అర్థం. వారికి వేదాంతం సరిగా అర్థమైతే భక్తి మటుమాయమవుదు. ఈ మాట కృష్ణ పరమాత్మే చెప్తున్నాడు. అన్ని రకాల భక్తుల్లోకి జ్ఞాని శ్రేష్ఠుడు అంటున్నాడు. ఎందుకు శ్రేష్ఠుడు? అతను నిత్యము దైవ స్వరూపంలోనే నెలకొని ఉంటాడు కాబట్టి. అతనిది అద్వైత భక్తి. అతనికి నేను చాలా ప్రియమైన వ్యక్తిని అని కూడా అంటున్నాడు కృష్ణ పరమాత్మ. దీని వెనక తర్కం గమనించారా? జ్ఞానికి కూడా తనంటేనే చాలా ఇష్టం. కానీ తను ఎవరు? భగవంతునికి భిన్నంగా లేని తను. అందువల్ల అతనికి నేను ప్రియతమం అవుతాను అంటున్నాడు కృష్ణ పరమాత్మ. అంతేకాదు, నాకు కూడా అతను చాలా ఇష్టమైన వాడు అన్నాడు. ప్రియోహి జ్ఞానినః అత్యర్థం అహం సచ మమ ప్రియః అని అన్నాడు. అతనికి నేను చాలా ప్రియమైన వ్యక్తిని, నాకు కూడా అతను చాలా ప్రియమైన వాడు అని అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఎందుకంటే కృష్ణ పరమాత్మ జ్ఞాని ఒక్కరే కాబట్టి. ఇప్పుడు 18వ శ్లోకం అర్థం చూద్దాం. జ్ఞాని భక్తుడు నాకు ఇష్టం అని కృష్ణ పరమాత్మ చెప్పగానే తక్కిన భక్తులకు అయితే కృష్ణ పరమాత్మకు మేమంటే ఇష్టం లేదా అనే సందేహం రావచ్చు. అందువల్ల అలాంటి శంకలేమీ పెట్టుకోవద్దు అని హామీ ఇస్తున్నాడు. ఏతే సర్వే ఏవ ఉదారాహ, అందరు భక్తులు గొప్పవారే. అంటే 16వ మంత్రంలో చూసిన 4 రకాల భక్తులను తీసుకోవాలి. ఆర్త భక్తులు, అర్థార్థి భక్తులు, జిజ్ఞాసు భక్తులు, జ్ఞాని భక్తులు. జ్ఞానీ త్వాత్మైవ మే మతం. కానీ జ్ఞాని భక్తుడు శ్రేష్ఠుడని ఎందుకన్నాడు? జ్ఞాని భక్తుడు నా స్వరూపమే. ఇది ఒక మహావాక్య మంత్రం. జ్ఞానికి భగవంతునికి మధ్య ఐక్యాన్ని సూచిస్తుంది. జీవాత్మ పరమాత్మల ఐక్యాన్ని సూచించే వాక్యాన్ని మహావాక్యం అంటారు. తక్కిన భక్తులది ద్వైత భక్తి. వారు వేరు, భగవంతుడు వేరు. అందువల్ల వారి భక్తి షరతులతో కూడినది. జ్ఞాని గొప్పతనం ఏమిటి? సహి యుక్తాత్మ, నాయందే తన మనసును బుద్ధిని నిలుపుతాడు. అంటే అతని జీవన లక్ష్యం ఏమిటో స్పష్టమైన అవగాహన ఉంది అతని. మాం ఏవ అనుత్తమాం గతిం ఆస్థితః, అతని జీవితంలో అత్యుత్తమ లక్ష్యానికి వచ్చాడు. అది నేనే అంటున్నాడు కృష్ణ పరమాత్మ. గతి అంటే లక్ష్యం. దీని గురించి కృష్ణ పరమాత్మే తర్వాత వివరంగా చెప్తాడు. ఆర్త భక్తునికి అర్థార్థి భక్తునికి కూడా లక్ష్యాలుంటాయి. కానీ అవి అత్యుత్తమ లక్ష్యాలు కావు, పరిమితి ఉన్న లక్ష్యాలు. ఇది చూపించడానికి భాగవతంలో ఒక అద్భుతమైన కథ వస్తుంది. ఒక జంటకు పిల్లలు లేరు. వారు ఒక ఋషిని వేడుకుంటారు, తమకు మోక్షం కూడా అవసరం లేదని, పుత్రుడు పుడితే చాలు నేను. అలాగే ఋషి వారిని దీవిస్తాడు. ఋషి దీవెన ఫలించి పుత్రుడు పుడతాడు. కానీ కొన్నాళ్ళకే ఆ పిల్లవాడు మరణిస్తాడు. పుట్టుట గిట్టుట కొరకే అంటారు కదా. సరిగ్గా ఆ పిల్లవాడు మరణించినప్పుడే ఆ ఋషి మళ్ళీ వస్తాడు. వీరు చాలా బాధపడుతుండటం చూసి, సరే చనిపోయిన మీ అబ్బాయితో మిమ్మల్ని మాట్లాడిస్తాను అంటాడు. అలాగే ఆ అబ్బాయి కనిపిస్తాడు. నీ తల్లిదండ్రులం మేము అంటారు. ఏ జన్మలో తల్లిదండ్రులు మీరు అంటాడు ఆ అబ్బాయి. ఎందుకంటే ఆ జీవుడు అనేక జన్మలను ఎత్తుతాడు. ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క తల్లిదండ్రులు ఉంటారు. ఒక శరీరం రాలిపోతే ఆ శరీరానికి సంబంధించిన బంధాలు కూడా రాలిపోతాయి. ఈ విధంగా బంధాలు శాశ్వతం కాదని తెలుసుకుంటారు ఆ దంపతులు. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ రుణక్షయే క్షయం యాంతి తత్రకా పరివేదన. అత్యంత గొప్ప అనుబంధాలు కూడా రాకపోకలకు లోను కావాల్సిందే. అలాగే ఏ లక్ష్యం కూడా పరిమితి ఉన్నదే. ఒక్క మోక్షమే అత్యుత్తమమైనది. అందువల్ల జ్ఞాని భక్తి శ్రేష్ఠుడు.
పైగా ఈ జ్ఞానానికి అంత తేలిగ్గా రాలేరు, ఒక్క జన్మలోనే రాలేరు, కొన్ని జన్మలు ఎత్తాల్సి ఉంటుంది కొంతమందికి అని కూడా 19వ శ్లోకంలో అంటాడు. బహూనాం జన్మనాం అంతే, అనేక జన్మల తర్వాత మోక్షం మీద ఇష్టం ఏర్పడుతుంది అంటున్నాడు. అలా జ్ఞానం పొందిన జ్ఞాని మాం ప్రపద్యతే, నన్ను పొందుతాడు, నాలో ఐక్యం అవుతాడు. అతను పొందే జ్ఞానం ఏమిటి? వాసుదేవ సర్వం ఇతి, సర్వము వాసుదేవమయమే అని తెలుసుకుంటాడు. ఈ వాసుదేవుడు వసుదేవుని పుత్రుడైన కృష్ణుడు కాదు. ఒక రూపంలో పూజించే భగవంతునికి దేశకాల వస్తు పరిమితి ఉంటుంది. ఇక్కడ వాసుదేవుడు అంటే నిర్గుణ బ్రహ్మ. అందువల్ల అటువంటి జ్ఞాని మాత్రమే మహాత్ముడు, అత్యుత్తమ వ్యక్తి. కానీ అతను సుదుర్లభ, అటువంటి వ్యక్తి చాలా అరుదు అని చెప్తాడు కృష్ణ పరమాత్మ.